ప్రతిరోజు 20 నిమిషాల వ్యవధిలో ఒక్కో బస్సు నడిపిస్తున్న క్రమంలో ఒక్కసారిగా 5 గంటల పాటు బస్సులు లేకపోవడంతో మహిళా ప్రయాణికులు స్వచ్ఛందంగా రోడ్డుపై ఆందోళన చేశారు. వికారాబాద్ జిల్లా తాండూరు బస్ డిపో నుండి నిత్యం మహబూబ్నగర్ వెళ్లేందుకు ప్రతి 20 నిమిషాలకు ఒక బస్సు ప్రయాణికులను తీసుకెళ్తుంది. సోమవారం మధ్యాహ్నం 2 గంటల నుండి 6 గంటల వరకు ఒక్క బస్సు కూడా మహబూబ్నగర్ వెళ్లేందుకు ఒక బస్సు కూడా లేకపోవడంతో మహిళా ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ రోడ్డుపైకి ఎక్కి నిరసన తెలిపారు. సుమారు 20 నిమిషాల పాటు ఆందోళన చేశారు. పోలీసులు విషయం తెలుసుకుని మహిళలను సద్దుమణిగించారు. తీరా సాయంత్రం 6:15 నిమిషాలకు మహబూబ్నగర్ వెళ్లేందుకు ఒక్క బస్సు రాకపోవడంతో బస్సు కిక్కిరిసిపోవడంతో పోలీసులు మహిళలందరినీ దగ్గరుండి బస్సులోకి ఎక్కించారు. దీంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు.
లేడీస్ డైరెక్ట్ ఫ్లైఓవర్ ముందర వచ్చి కూర్చున్నారు. హెవీ లేడీస్ కొంతమంది ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ముందర వచ్చి కూర్చున్నారండి బస్సు కోసం.
దాంట్లో నిండా నిండా ఇంకా నాలుగు బస్సులు ఈడనే పెట్టుకొని కూర్చున్నారు. కావాలని పోత పోవు పోవు అంటున్నారు. ఇప్పుడు 4 గంటలకు స్టార్ట్ అయినాయంటే 4 గంటలకు ఎవరు వెళ్తారు సార్? జనాలు 4 గంటలకు వెళ్ళే మన పనులకు వెళ్తారా? 5 గంటల నుండి స్టార్ట్ అయ్యే బస్సు గంటకు ఒక బస్సు పోయేది, గంటకు ఒక బస్సు పోయేది, 5, 10 నిమిషాలకు 5 నిమిషాలకు ఒక బస్సు పోయేది. ఇప్పుడేమో ఒక్కటేసారి వస్తున్నాయి 10 బస్సులు, లేకుంటే వస్తూనే లేవు బస్సులు.
పడింది.
3:30 గంట, 3 గంటలన్నరకు వచ్చినాం సార్.
మీరు
కొడంగల్ మహబూబ్నగర్ బస్సు, ఇదే బస్సు మహబూబ్నగర్ బస్సులు వస్తలేవు సార్. వస్తే 10 బస్సులు ఎంబడెంబడే వస్తున్నాయి సార్, లేకపోతే వస్తూనే లేదు. వాళ్ళకి అడుగుతున్నా సార్, ఇంకా నాలుగు బస్సులు వస్తాయి, ఎంత సీట్ లాంటి టైం అయిపోయిందని అంటున్నారు సార్. 4 గంటలకు వేసినాం బస్సులు అంటే 4 గంటలకు ఎవరేమన్నారు సార్? మేము 4 గంటలకు లేచి వస్తామా? మేము తిరగడానికి?
అరే.
మాకేమన్నా పని ఉంటేనే కదా సార్ బయటికి మాకేమన్నా పని ఉంటేనే బయటికి వచ్చేది.
నెక్స్ట్ నువ్వు చెప్పు.
మాకేం పని బాట లేక మేమేం తిరుగుతలేము. బస్ కిరాయి ఇస్తామంటున్నాం, తోలిచ్చిరండి అని చెప్తున్నాం, ఎక్కిస్తామండి అని. మేము పుణ్యానికి ఏం తిరుగుతలేము. బస్ కిరాయి ఇచ్చి కూడా వెళ్ళగలుగుతాం మేము. అడిగినాం సార్, అక్కడ అడిగితే ఆ సార్ అంటుంటే ఇంకా నాలుగు బస్సులు వస్తాయి ఆగండి అని అంటున్నారు.
మేము ఊరికే కిరాయి
గుద్దల వేలు పెద్దలకు పుడుతున్నారు. వాడిని ఎవరు చేయమన్నాడు?
కిరాయి కిరాయి ఉచితంగా పెట్టమన్నామా మేము?
నీ కిరాయి పెట్టకుండా ఎవరు చేయమన్నాడు? 10 రూపాయలు తక్కువ పెట్టమన్నాడు.
ఉచితంగా మేము పెట్టమని
10 రూపాయలు పెట్టన్నాడు, 20 రూపాయలు అన్నతోటి.
మేము మొత్తాన్ని లేము.
ఇన్ని దినాలు కిరాయి లేక తిరిగినామా?
5 రూపాయల కిరాయి ఇస్తుంటే ఉచితంగా
ఇన్ని దినాలు కిరాయి లేక తిరిగినాం మేము. వాడు మీ మేము తోటగిట్ట గెలిచిండా?
ఏ గెలిచినా గొల్లేదా తీసుకోరు
వాడు ఎవరికేం చేస్తున్నాడు?
బాడకావులు.
నిదానంగా మేము వాడికి పొట్టలో మంట లేకుండా లేస్తున్నాడా?
ఆకలి కొని
వానికి అవసరం ఉంటే నడిపేందుకు యజమాని లేకపోతే బంద్ చేయమని పురా. ఆటోలు పెడతాం పురా, ఆటోలు పెట్టుకుంటాం పురా.
బస్సులే బంద్ చేయమని. ఆటో వల్ల వస్తాం 100 కానీ 50 కానీ.
3 గంటలకు బస్ స్టాండ్ లో బస్సులు ఉన్నాయి, ఒక్క బస్సు పోతలేదు. వాళ్ళ పెళ్ళాలను తెంగేటప్పుడు వాళ్ళ
గడ్డ కలిసి
పంపి రేవంత్ రెడ్డి పుర పంపి. ఈసారి గిట్ట సర్పంచ్ చేతకు లేకపోతే ఒక కోటికి వాడు చూడు బాగా చెప్పు, పంచాయతీ చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.